పంతొమ్మిది వందల డెబ్బై ఐదు అక్టోబర్ నెల ఇరవై నాలుగవ తారీఖు. ఈ అవ్యక్త మురళి యొక్క శీర్షిక బేహద్ శిక్షకులుగా భావించి వైరాగ్య వృత్తిని ధారణ చేయండి. ఇప్పుడు మనం ఏదైతే వైరాగ్య స్థితి గురించి తెలుసుకుంటున్నామో అందులో ఇది ఐదవ భాగము. సో ఈ ఐదవ భాగంలో బాబా ఇక్కడ టీచర్లతోటి అంటే పంజాబ్ గుజరాత్ జోన్ యొక్క టీచర్లతో అవ్యక్త బాప్దాదా మాట్లాడిన మహావాక్యాలు ఇవి. సో బాబా ఏమంటున్నారంటే, మిమ్మల్ని మీరు మాస్టర్ విశ్వ శిక్షకులుగా భావిస్తున్నారా, లేక మీ మీ సేవా కేంద్రాల్లో నేను ఫలానా స్థానం యొక్క టీచర్ను అనేది బుద్ధిలో ఉంటుందా? నేను విశ్వం యొక్క నిమిత్తమైన మాస్టర్ విశ్వ శిక్షకుడిని అని బుద్ధిలో ఉండాలి అంటున్నారు. సో ఇక్కడ బాబా శిక్షకులకు మహావాక్యాలు తెలియచేసేటప్పుడు నేను ఫలానా స్థానం సెంటర్కి టీచర్నని కాకుండా నేను విశ్వం యొక్క నిమిత్తమైన మాస్టర్ విశ్వ శిక్షకుడిని అని బుద్ధిలో ఉండాలి అని అంటే ఇక్కడ బాబా ఏదైతే మనకి మురళి ద్వారా సంకల్పాలు ఇస్తున్నారో, సో ఈశ్వరీయ విద్యార్థులందరూ ఎవరైతే బాబా సమానంగా శిక్షకులుగా సేవ చేయాలనుకుంటున్నారో వాళ్ళు చేయవలసిన సంకల్పం నేను విశ్వం యొక్క నిమిత్తమైన మాస్టర్ విశ్వ శిక్షకుడిని అన్న సంకల్పం చేయాలి. తర్వాత ఇంకేమంటున్నారంటే, హద్దు స్మృతిలో ఉంటుందా లేక బేహద్ స్మృతిలో ఉంటుందా? అంటే మనకి ఇందాక ఏదైతే బాబా చెప్తున్నారో విశ్వ శిక్షకుడు అని చెప్పి అనుకోమని, అలా కాకుండా ఒక స్థానానికి హద్దు యొక్క శిక్షకులు కాకుండా బేహద్, సో అది హద్దులో ఉంటుందా లేకపోతే బేహద్ స్మృతిలో ఉంటుందా అని ప్రశ్న అడుగుతూ, బేహద్ నశ మరియు బేహద్ సేవ యొక్క ప్లాన్ నడుస్తున్నాయా లేక మీ స్థానం యొక్క ప్లాన్ నడుస్తుందా? సో ఇక్కడ సేవ చేసేటప్పుడు కూడా బేహద్ సేవ అంటే హద్దులు లేని సేవ, అలాంటి సేవ చేయాలి. కానీ మీ స్థానం అంటే మా సెంటరు మా జోన్ అని చెప్పి ఏదైతే స్థానం యొక్క ప్లాన్ చేస్తున్నారో అలా నడుస్తుందా లేకపోతే బేహద్ సేవ నడుస్తుందా అని చెప్పి బాబా అడుగుతున్నారు. బేహద్ నశ ఉంటేనే విశ్వానికి యజమాని కాగలరు. హద్దులోని నశ మరియు హద్దులోని స్మృతి ఉంటే విశ్వ యజమాని యొక్క సంస్కారం తయారవ్వదు. అప్పుడు చిన్న చిన్న రాజులుగా అవుతారు. విశ్వ మహారాజు యొక్క ప్రారబ్ధాన్ని పొందే గుర్తులు ఇప్పటి నుండి కనిపిస్తాయి. ఏదైనా చిక్కు ప్రశ్నను సమాధానపరచాలంటే దానికి కొన్ని గుర్తులు అడుగుతారు. దాని ద్వారా ఎంత కఠినమైన చిక్కు ప్రశ్నలైనా త్వరగా పరిష్కారం అయిపోతుంది. అదేవిధంగా ఇక్కడ కూడా ఎవరు ఏ విధంగా ఉంటారో అనేది చిక్కు ప్రశ్న. దీనిని గుర్తుల ద్వారా పరిశీలించవచ్చు. వాటి ద్వారా మీకు కూడా తెలుస్తుంది నేను నా యొక్క పురుషార్థం అనుసారంగా ఏ విధంగా అవుతానని. టీచర్లు అనగా స్వతంత్రులు, కేవలం సేవా బంధన తప్ప ఏ కర్మబంధన ఉండదు. సేవ అనేది బంధన కాదు, బంధన్ముక్తంగా తయారు చేసేది. అన్ని విషయాలలో స్వతంత్రులు అయినప్పుడు టీచర్స్కి బేహద్ బుద్ధి ఉండాలి అంటున్నారు.
తర్వాత ఎంతవరకు వీలైతే అంతవరకు బేహద్ సేవలో సహయోగి అయ్యే అవకాశం స్వయం తీసుకుంటూ ఉండాలి. ఎందుకంటే ఎంతగా స్వయం బేహద్ సేవ యొక్క అనుభవం చేసుకుంటారో అంతగానే చాలా అనుభవి మూర్తిగా పిలవబడతారు. అనుభవి మూర్తులకే విలువ ఉంటుంది. పాతకాలపు అనుభవీలు ఎవరైతే ఉంటారో వారి యొక్క సలహాకు విలువ ఉంటుంది. వారు పాతవారు అనుభవీలు అని. అదేవిధంగా ఇక్కడ కూడా అనుభవీలుగా అవ్వాలి. మీరు అవకాశం తీసుకోవాలి. కార్యక్రమం అనుసారంగా చేశారంటే దాంట్లో సగభాగం మీది, సగభాగం ఇతరులది అవుతుంది. సంపాదనను భాగాల వారీగా పంచుకున్నట్లు కార్యక్రమం అనుసారంగా చేయటంలో సగమే వస్తుంది. స్వయం తీసుకుని చేస్తే దానికి పూర్తిగా లభిస్తుంది అంటున్నారు. సో ఇంతవరకు బాబా విశ్వ శిక్షకులు అవ్వాలన్నారు, ఆ తర్వాత బేహద్ సేవ చేయాలన్నారు, ఆ తర్వాత అనుభవి మూర్తులై సేవ చేసేటప్పుడు స్వయమే చెయ్యాలి అంటున్నారు. సో వాళ్ళు చేసిన తర్వాత అంటే అవకాశం వస్తే చేస్తాము అని అనుకుంటే అప్పుడు పుణ్యంలో భాగస్థులు అవుతారు. కాబట్టి స్వయం తీసుకుని చేస్తే దానికి పూర్తిగా లభిస్తుంది అంటున్నారు. నన్ను యోగ్యునిగా భావించాలి, నేను తయారై చూపిస్తాను ఇలా అనకండి. స్వయానికి స్వయం ఆఫర్ చేసుకున్న వారికే ఆఫర్ లభిస్తుంది. నాకు అవకాశం లభిస్తే చేస్తాను అని ఎప్పుడూ అనకూడదు లేదా ఎదురు చూడకూడదు. నన్ను ముందుకు తీసుకువెళ్తే వెళ్తాను అని అనకూడదు. ఇది కూడా ఆధారమే అంటున్నారు. సో ఇక్కడ విద్యాలయంలో ఎవరైతే మాకు ధారణ చేయాలని చెప్పాలి, మాకు చెప్తే మమ్మల్ని ముందుకు తీసుకెళ్తే వెళ్తాము, మా చేత సేవలు చేయించాలి అని అనుకుంటున్నారు, వాళ్ళందరి వాక్యాలు చదువుకోవాలి. సో బాబా అంటున్నారు ఆధారం తీసుకోకుండా చెయ్యాలి అంటున్నారు. స్వయానికి స్వయం ఆఫర్ చేసుకున్న వారికి అంటే మేము సేవలు చేస్తామని ఎవరికి వాళ్ళు ముందుకు రావాలి అంటారు. సో ఈ సేవల విషయానికి వచ్చేసరికి కూడా బాబా మురళిలో చెప్పేది ఏంటంటే సేవలు ఎలా చేయాలి అని చెప్పి బాబా మురళిలో చెప్పేస్తారు. చెప్పిన తర్వాత ఇక్కడ ఏంటంటే సేవ యొక్క సూచనలు తీసుకుని మేము చేస్తాము అని ముందుకొచ్చే వాళ్ళకి ఎక్కువ మార్కులు వేస్తాను అంటాడు. బాబా చెప్పిన తర్వాత చేసేవారు రెండవ తరగతి అంటాడు. బాబా చెప్పినా చెయ్యని వాళ్ళు ఇంకా మూడవ తరగతి. సో ఈ రకంగా మార్కులు పడతాయి, ర్యాంకింగ్ వస్తుంది అంటారు బాబా. కాబట్టి ఎప్పుడు కూడా ఆధారం తీసుకోవద్దు. టీచర్స్ ఆధారమూర్తులు, ఆధారమూర్తులు ఎవరి ఆధారాన్ని తీసుకోరు. ఇది కూడా అదృష్టం, దీన్ని పోగొట్టుకోకూడదు. కనుక మీకు మీరే అవకాశం ఇవ్వండి, బేహద్ అనుభవిగా అవ్వండి, బేహద్ బుద్ధిమంతులుగా అవ్వండి. అవకాశం తీసుకుంటూ వెళ్ళండి, అప్పుడు అవకాశం లభిస్తూ ఉంటుంది.
సో ఇది గుర్తుపెట్టుకోవాల్సిన పాయింట్. ఏ విద్యార్థులైతే మాకు సేవా అవకాశాలు రావా రావట్లేదని అంటారో అవకాశం తీసుకుంటూ వెళ్ళండి అంటే ఇక్కడ ఛాన్స్ తీసుకుంటూ వెళ్తే అప్పుడు అవకాశం లభిస్తూ ఉంటుంది. అంటే అక్కడి నుంచి బాబా సంయోగం లభిస్తూ ఉంటుంది కాబట్టి సేవా అవకాశాలు వస్తూ ఉంటాయి. వారినే మాస్టర్ విశ్వ శిక్షకులు అంటారు. మిగతా వారందరూ తమ తమ సెంటర్ యొక్క శిక్షకులు అంటున్నారు. సో మురళి మొదలు పెట్టేటప్పుడు బాబా ఏం చెప్పారంటే విశ్వం యొక్క నిమిత్తమైన మాస్టర్ విశ్వ శిక్షకులను శిక్షకుడిని అని బుద్ధిలో ఉండాలన్నారు. అలా అనుకుని ఏం చెయ్యాలా అన్నదే బాబా ఇంతసేపు వివరించారు. ఒకవేళ అలా గనక మీరు చెయ్యకపోతే మీరు విశ్వం శిక్షకులు కాకుండా సెంటర్ యొక్క శిక్షకులు అంటే హద్దు యొక్క శిక్షకులు అయిపోతారు అంటున్నాడు. సో బాబా పాఠం చెప్తుంది బేహద్ శిక్షకులుగా భావించి బేహద్ వైరాగ్య వృత్తిని ధారణ చేయండి అంటున్నాను. సో ఇది సబ్జెక్టు. సో నెక్స్ట్ బాబా ఏం చెప్తున్నారంటే బాబాని చూశారు కదా, మధువన్ అనే ఒకే స్థానంలో ఉంటూ నలువైపులా ప్లాన్స్ తయారు చేసేవారు. కేవలం మధువనం వరకే కాదు, అదే విధంగా నిమిత్తమైన వారు ఎక్కడ ఉంటున్నా కానీ బేహద్ ప్లాన్ తయారు చేస్తూ ఉండాలి. ఇలా బేహద్ బుద్ధి కలిగిన వారేనా? టీచర్లందరూ నలువైపులా తిరుగుతున్నారా? కేవలం మీ ప్రాంతంలోనే తిరుగుతున్నారా? ఎవరు ఎంతగా ఈశ్వరీయ సేవార్థం తిరుగుతూ ఉంటారో వారు అంతగా చక్రవర్తి రాజుగా అవుతారు అంటున్నారు. తో స్థానం యొక్క హద్దు, సేవ యొక్క హద్దు ఇవన్నీ ఉండొద్దని చెప్పేసి బాబా మొత్తం అంతా నలువైపులా తిరిగి ఇక్కడ సేవలు చేయాలా అని చెప్పేసి చెప్తున్నారు. సో ఎవరైతే అలా చేస్తారో వాళ్ళు చక్రవర్తి రాజుగా అవుతారు అంటున్నారు. ఇవన్నీ బేహద్ టీచర్స్ నిమిత్తం ఇప్పుడైతే ముఖ్య ప్లాన్ చెప్పారు. మరి బేహద్ వైరాగ్య వృత్తిని టీచర్లు స్వయంలో అనుభవం చేసుకుంటున్నారా? సో బేహద్ వైరాగ్య వృత్తి అంటే ఏంటా అని చెప్పేసి ఇప్పటి వరకు మనం ఒక నాలుగు మురళీలు తెలుసుకున్నాము. సో ఈ మురళీలో బాబా బేహద్ వైరాగ్య వృత్తి అంటే ఏంటని వివరించట్లేదు. మరి బేహద్ వైరాగ్య వృత్తిని టీచర్లు స్వయంలో అనుభవం చేసుకుంటున్నారా అని ప్రశ్న అడిగి, మీకు బేహద్ వైరాగ్య వృత్తి ఉందా లేక మీ సెంటర్లపై లేదా వచ్చే జిజ్ఞాసులతో తగుల్పాటు ఉందా అని చెప్పి ప్రశ్న అడుగుతున్నారు. సో బేహద్ వైరాగ్య వృత్తి ఉండాలి లేదా సెంటర్తో తగుల్పాటు అంటే ఇది నా సెంటరు, లేదా వచ్చే జిజ్ఞాసులతోటి అంటే నా స్టూడెంట్స్ అని ఇలాంటి తగులుపాటు ఉందా అంటున్నారు. అలాంటి తగులుపాటు ఉంది అంటే బేహద్ వైరాగ్య వృత్తిలో లేనట్టు, ఇంకా మోహం అన్నది ఉన్నట్టు. కాబట్టి ఎప్పుడైతే తగులుపాటు నుండి బేహద్ వైరాగ్యం ఉంటుందో అప్పుడు జై జైకారాలు వస్తాయి. అంటే నష్టమోహ స్మృతి స్వరూప అన్నది ఏదైతే అంతిమ స్థితి ఉందో అందరూ అంతిమ స్థితికి, ఆ బేహద్ వైరాగ్య స్థితికి వచ్చినప్పుడు ఇంకా వినాశనం అయిపోయి కొత్త ప్రపంచం వచ్చి సాక్షాత్కారాలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి అప్పుడు జై జైకారాలు వస్తాయని దీని అర్థం.
స్థూల సూక్ష్మ సాధనాలతో అన్నింటితో బేహద్ వైరాగ్యం. తో స్థూలము సూక్ష్మము ఏదైతే సాధనాలకు వశీభూతం అయిపోయారని అంటూ ఉంటారో బాబా మొదటి మురళిలో బేహద్ వైరాగ్య స్థితి యొక్క అది అర్థం అదే చెప్పారు, సాధనాలకు వశం అవ్వొద్దని. సాధనాలకు వశం అయ్యామంటే సాధనాల పట్ల అటాచ్మెంట్, డిపెండెన్సీ, మోహం ఉందని అర్థం. కాబట్టి స్థూల సూక్ష్మ సాధనాలతో అన్నింటితో బేహద్ వైరాగ్యం. ఇలాంటి భూమి తయారైందా లేక సెంటర్ మార్చితే కదిలిపోతారా? జిజ్ఞాసులతో జాలి రాదా? కొంచెం కూడా వారి గురించి సంకల్పం రాదా? మిమ్మల్ని మీరు పరిశీలించుకోవాలి. ఇలాంటి పరీక్ష వస్తే నష్టమోహులేనా అని. సో ఇక్కడ కూడా బాబా ఇదంతా బేహద్ వైరాగ్య వృత్తి అన్నది ఫైనల్ ఎగ్జామ్ గురించే చెప్తున్నారు కాబట్టి సో ఇలాంటి పరీక్ష వస్తే నష్టమోహులేనా? సో ఫైనల్ పరీక్ష ఏంటన్నది రెండవ భాగంలో చెప్పాము. సో ఆ రెండవ భాగాన్ని ఇంక గనక ఆ మురళీలు గనక తీసి డీటెయిల్గా చదివితే అంతిమంలో ఎవరితో స్థానంతో కానీ, అంటే నా సెంటర్ అని కానీ, లేదా ఎవరైనా జిజ్ఞాసులతోటి కానీ తగుల్పాటు ఉంటే ఆ పరీక్షలో ఫెయిల్ అవుతారంటారు. సో దీనికి సంబంధించి సపరేట్ వీడియో చేసినప్పుడు ఇంకా ఎక్కువగా స్లైడ్స్ వేసి కూడా చూపిస్తాము. ఫైనల్ ఎగ్జామ్ పరీక్ష బాబా ఎలా పెడతారు, సో మనము ఏ రకంగా పాస్ అవ్వాలి, ఒకవేళ ఫెయిల్ అయ్యేది ఉంటే అంటే ఫెయిల్ అయి అయ్యే ఛాన్సెస్ ఎలా ఉన్నాయా అని చెప్పి కూడా బాబా చెప్పారు. అంటే అవన్నిటిని అధిగమించి ముందుకెళ్ళాలని ఆయన ఉద్దేశం. సో కాబట్టి ఇక్కడ అందుకే నష్టమోహం నుంచి డీప్గా వివరించట్లేదు. సో కాబట్టి ఇలాంటి పరీక్ష వస్తే నష్టమోహులేనా? అవి లౌకిక సంబంధాలు, ఇవి సేవా సంబంధాలు. మీరు ఎవరికైతే వాణి చెబుతారో వారి పట్ల మోహం ఉండదా? ఇవి అలౌకిక సేవా సంబంధాలు, వీటిలో కూడా మీకు మోహం ఉంటే రాబోయే విద్యార్థులు దీని గురించి వాణి చెబుతారు. కనుక మీ గురించి మీరు లోతైన రూపంలో పరిశీలించుకోండి అంటున్నాడు. సో మురళి అంతా చెప్పిన తర్వాత ఇక్కడ బాబా ఏమంటున్నారంటే, మీకు గనక నా స్థానం అంటే నా సెంటరు, నా జోను, నా స్టూడెంట్స్ అని చెప్పి ఇలాంటి మోహంతో గనక మీరు ఉంటే సో అప్పుడు ఏమవుతుంది? మురళి స్టార్టింగ్లో ఏం చెప్పారు? మాస్టర్ విశ్వ శిక్షకులు అవ్వాలి అన్నాడు. సో మాస్టర్ విశ్వ శిక్షకులు ఎవరు? ఆ తర్వాత ఇలాంటి విషయాల్లో స్థానము, స్టూడెంట్స్ వీటి విషయంలో మోహం గనక ఉంటే రాబోయే విద్యార్థులు దీని గురించి వాణి చెబుతారు అంటున్నారు. సో రాబోయే విద్యార్థులు దేని గురించి? నష్టమోహ గురించి, బేహద్ వైరాగ్య స్థితి గురించి రాబోయే కొత్త విద్యార్థులు వాళ్ళు మురళిని వినిపించాల్సి వస్తుంది. సో మురళిని వినిపించాల్సింది ఎవరు? ఇక్కడ ఈ క్లాసుని బాబా పంజాబ్ గుజరాత్ జోన్ల టీచర్లతో, అంటే మౌంట్ అబులో మురళి చెప్పేసిన తర్వాత బాబా ఏదైతే టీచర్స్ తోటి మాట్లాడుతుంటారో అప్పుడు చెప్పిన మురళి ఇది.
సో ఇప్పుడు గనక మీరు బేహద్ వైరాగ్య స్థితికి రాకపోతే కొత్తగా వచ్చే విద్యార్థులు అప్పుడు ఈ బేహద్ వైరాగ్య స్థితి గురించి వాళ్ళు వాణి చెబుతారు. కనుక మీ గురించి మీరు లోతైన రూపంలో పరిశీలించుకోండి అంటున్నారు. సో అప్పుడు కొత్త వాళ్ళు వచ్చేసి ఇంకా వాణిలు వినిపిస్తూ ఉంటే అప్పుడు మళ్ళీ అయ్యో బాబా చెప్పినా కానీ మేము మాస్టర్ విశ్వశిక్షకులం కాలేకపోయామే, ఈరోజు కొత్త వాళ్ళు వచ్చి వాణి వినిపిస్తున్నారే అని చెప్పి అప్పుడు బాధపడాల్సి వస్తుంది. సో బేహద్ వైరాగ్య స్థితికి వచ్చి తగులుపాటు లేకుండా మురళి చెప్పింటే అందరికీ టచ్ అయితే కొత్త వాళ్ళు వచ్చి చెప్పాల్సిన అవసరం ఉండదంటాడు. సో దాన్నే బాబా ఇక్కడ కనుక వీటిలో కూడా మీకు మోహం ఉంటే రాబోయే విద్యార్థులు దీని గురించి వాణి చెబుతారు, కనుక మీ గురించి మీరు లోతైన రూపంలో పరిశీలించుకోండి. ఇప్పుడు ఏదైనా ఆర్డర్ వస్తే ఎవరు రెడీగా ఉన్నారా? ఈ సెంటర్లో సేవ బాగుంది, సేవ బాగున్నా కూడా తగుల్పాటు ఉండకూడదు. అందరితో అతీతం అయినప్పుడే బేహద్ వైరాగ్య వృత్తి అంటారు. సో ఇక్కడ బాబా సేవాదారుల విషయానికి వచ్చేసరికి కూడా ఫలానా సేవాదారి ఉంటేనే సేవ అవుతుందని చెప్పి కూడా ఆలోచించొద్దంటారు. సో మనం ఇప్పుడు ఏవైతే వైరాగ్య స్థితి గురించి తెలుసుకుంటున్నామో ఆ మురళిలో చెప్పారు. సో కాబట్టి అందరితో అతీతం అయినప్పుడే బేహద్ వైరాగ్య వృత్తి అంటారు. మీ శరీరంతో కూడా అతీతం, నిమిత్త సేవార్థం నడిపిస్తున్నారు అంతే. బుద్ధి మాటిమాటికి బాబా నుండి తొలగి అటువైపు వెళ్తుంది అంటే అది తగుల్పాటుకు గుర్తు. మీతో మీకు కూడా తగుల్పాటు ఉండకూడదు. మీలో ఉన్న విశేషత పట్ల కూడా తగుల్పాటు ఉండకూడదు. కొందరిలో సంభాళించే శక్తి మంచిగా ఉంటుంది, లేదా కొందరిలో వాచాశక్తి బాగుంటుంది. నేను ఇలాంటి వాడిని అనే తగుల్పాటు ఉండకూడదు. ఈ విశేషత బాప్దాదా ఇచ్చినది. మీ జ్ఞానం యొక్క విశేషత లేదా మరే విశేషత అయినా కానీ దాంతో కూడా తగుల్పాటు ఉండకూడదు. దీని ద్వారా కూడా అభిమానం వస్తుంది. కనుక ఇది కూడా బుద్ధిలో పెట్టుకోండి. ఈ విశేషత బాబా నుండి లభించిన వారసత్వం సర్వాత్మల కొరకు మనకు లభించింది, అదే వారికి ఇస్తున్నాం. మనము నిమిత్తులం. ఇలా బేహద్ వైరాగ్య వృత్తి గల టీచర్స్ యొక్క సంఘటన కావాలి అంటున్నారు. సో ఇక్కడ బాబా మళ్ళీ మనం చేయాల్సిన సంకల్పం ఏంటో చెప్తున్నారు. సో ఇక్కడ ఏమని ఆలోచించమంటున్నారంటే, ఈ విశేషత బాబా నుండి లభించిన వారసత్వం సర్వాత్మల కొరకు మనకు లభించింది, అదే వారికి ఇస్తున్నాం, మనము నిమిత్తులం. ఇలా బేహద్ వైరాగ్య వృత్తి గల టీచర్స్ అంటే ఇలాంటి ఆలోచన విధానం అంటే శ్రేష్టంగా సంకల్పాలు చేయాలి అంటున్నారు. సో ఇలాంటి వైరాగ్య వృత్తి గల టీచర్స్ యొక్క సంఘటన కావాలి. వారి నడవడం ద్వారా, చూడడం ద్వారా, మాట్లాడడం ద్వారా అందరికీ వీరు బేహద్ వైరాగులు అని అనుభవం అవ్వాలి. జ్ఞానంతో సేవ చేయటంలో తెలివైన వారు ఇదైతే అందరూ అనుభవం చేసుకున్నారు. ఇప్పుడు బేహద్ వైరాగ్యం యొక్క అనుభవం చేయండి, ఇతరులు కూడా అనుభవం చేసుకోవాలి.
సో ఇక్కడ బాబా ఈ యొక్క సేవా సూచనలు పంజాబ్ గుజరాత్ జోన్ టీచర్లకు ఇచ్చినా కానీ అందరికీ వర్తిస్తాయి. సో అందరూ మాస్టర్ శిక్షకులై జ్ఞానాన్ని తెలియచేయాలి, బేహద్ సేవ చేయాలి, ఎక్కడ తగులుపాటు ఉండకూడదు, అనుభవి మూర్తులవ్వాలి. బేహద్ వైరాగ్య వృత్తి యొక్క సంఘటనని తయారు చేసి ఆ బేహద్ వైరాగ్యాన్ని మనం అనుభవం చేసుకుని ఇతరులు కూడా అనుభవం చేయించాలన్నదే ఈ మురళి యొక్క సారాంశం.